శుభోదయం అండి. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన. ఏ టీవీ ఛానల్ చూసినా ఏమున్నది గర్వకారణం, ప్రతి రాజకీయ పార్టీకి ఒక్కో ఛానల్ తొత్తే. అవునండి, ఈ రోజున ఏ టీవీ ఛానల్ చూసినా ప్రతి ఒక్క టీవీ ఛానల్, శాటిలైట్ ఛానల్స్ ముఖ్యంగా ఒక్కో రాజకీయ పార్టీకి కొమ్ము కాస్తూనే ఉన్నాయి. భజన మోత పొద్దున తెల్లారి లేచిన దగ్గర నుంచి మళ్ళీ రాత్రి రిపీట్లు వచ్చేంత వరకు, న్యూస్ బులెటిన్స్ వచ్చేంత వరకు కూడా అన్నీ కూడా న్యూస్ ఛానల్స్ అయితే చెప్పక్కర్లేవు. భజన భజన చేసే విధము తెలియండి అని ఆ రాజకీయ పార్టీలు కొమ్ము కాస్తున్నాయి. మరి ఆ రాజకీయ పార్టీలు ఆ టీవీ ఛానల్స్ను కొనుక్కున్నాయో, లేకపోతే గుత్తాధిపత్యం వహిస్తున్నాయో, లేకపోతే ఏదైనా కవర్స్ అందిస్తున్నాయో తెలియట్లేదు. కానీ లేకపోతే ఆ రాజకీయ పార్టీల మీదే ఆ టీవీ ఛానల్స్ జీవితాలు, ఆ జీతాలు అవన్నీ ఆధారపడి ఉన్నాయో. కానీ ప్రత్యక్షంగా చెప్పాలంటే ప్రతి ఒక్క టీవీ ఛానలు ఒక్కొక్క రాజకీయ పార్టీకి బానిస బతుకు బతుకుతుంది దాని కింద. గతంలో అయితే ఒక్కసారి నెమరేసుకుంటే మనం గతంలో ఆకాశవాణి వార్తలు చదువుతున్నది అద్దంకి బన్నార్, ఆకాశవాణి వార్తలు చదువుతున్నది కందుకూరి సూర్యనారాయణ, ఆకాశవాణి వార్తలు చదువుతున్నది దుగ్గిరాల పూర్ణయ్య. ఇట్లా ఆకాశవాణిలో వార్తలు వస్తుంటే ఆ రేడియో చుట్టూ అందరూ మూగి ఆ వార్తలు వినేవాళ్ళం మనం. మామిడిపల్లి రాజ్యలక్ష్మి అలాంటి మేధావులు ఎక్కడో ఢిల్లీలో ఉంటారు, వాళ్ళు ఎవరో కూడా మనకి తెలియదు. కొంతకాలం మహానటుడు కొంగర జగ్గయ్య గారు కూడా న్యూస్ చదివారు. అలా మనం వింటూ ఉండేవాళ్ళం. అవే మనకి బేస్, అవే ఆధారం. ఆ తర్వాత కొన్ని కొన్ని పేపర్స్ రావటం మొదలెట్టాయి. ఆంధ్రపత్రిక, కృష్ణాపత్రిక, అట్లాగే మనకి ఆంధ్రప్రభ, ఇండియన్ ఎక్స్ప్రెస్, హిందూ, ఈ పేపర్లు వస్తే అస్సలు ఆ పేపర్లు ఇంటికి వచ్చేంత వరకు తపన పడుతూ ఉండేవాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు ఆతృత పడుతూ ఉండేవాళ్ళు. ఈ ఆదివారం వస్తే ఆరాటం, ఆంధ్రపత్రిక అనుబంధం లేకపోతే ఆంధ్రప్రభ అనుబంధం కోసం, సప్లిమెంటరీస్ కోసం, బుక్స్ కోసం. ఆ తర్వాత చక్కగా జెన్యున్గా ఉండేది. హే పేపర్ వచ్చింది అనగానే పేపర్ తీసేసుకోవటం, ఒక ప్రతి ఒక్క షీట్ తీసుకోవటం, ఆ షీట్లో వనితలకు సంబంధించిన ముచ్చట్లు, వంట వార్పు, తర్వాత క్రీడా వినోదం, పిల్లలకి సంబంధించిన క్విజ్, తర్వాత ఎడిటోరియల్, పెద్దవాళ్ళు ఎడిటోరియల్ చదివేవాళ్ళు, ఎంత అద్భుతంగా ఉండేవి ఎడిటోరియల్స్. నార్ల వెంకటేశ్వరరావు గారు రాసింది కానీ, లేకపోతే శివలెంక శంభుప్రసాద్ గారు, శివలెంక రాధాకృష్ణ గారు, ఇలా గొప్ప గొప్ప వాళ్ళు ఎడిటోరియల్స్ రాస్తుంటే అద్భుతంగా ఉండేది. ఆ తర్వాత పరిణామక్రమం మారి ఆంధ్రజ్యోతి, ఆ తర్వాత ఈనాడు, ఈనాడు వెలుగులోకి వచ్చిన తర్వాత, ఈనాడు వచ్చిన తర్వాత సరికొత్త మార్పును తీసుకొచ్చింది, ఒక సంచలనాన్ని తీసుకొచ్చింది. ఈనాడు రామోజీరావు గారు ఎడిటోరియల్ రాస్తూ ఉండేవాళ్ళు ఫస్ట్లో. ఎంత అద్భుతంగా ఉండేది, ఎంత అద్భుతంగా ఉండేది. ఆయన ఈనాడుని చాలా శోభాయమానంగా తీసుకొచ్చారు పేపర్ని. ఫస్ట్లో ఆయన చాలా నియమ నిబంధనలకు నిర్దిష్టమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకొని ఎలాంటి సినిమా అడ్వర్టైజ్మెంట్స్ కానీ అడ్వర్టైజ్మెంట్స్ అనేవి లేకుండా పేపర్ నిండా న్యూస్ నింపేసేసేవాళ్ళు. ఆయన చెప్పేవారు, న్యూస్ ప్రజలకు అందేందుకు నాది కమర్షియల్ పేపర్ కాదు, నేను ఇది టీవీ యాడ్స్ కానీ న్యూస్ ఏ యాడ్స్ దీంట్లో ఉండవు అని చెప్పి చెప్పారు. అప్పుడు ఈనాడు ఇంటికి రావటం ఒక ప్రెస్టేజ్ ఇష్యూ. ప్రతి వాళ్ళ ఇంట్లో ఈనాడు రావటం, ఈనాడు చదవటం, ఈనాడు చేతిలో పట్టుకొని తిరగటం ఒక హుందాతనంగా ఉండేది. వార్తలు కూడా అలాగే ఉండేవి. ఆ తర్వాత అండి రాను రాను నిష్పక్షపాతం పెరిగిపోయింది. తర్వాత కుల స్వార్థాలు, మరి కులోద్ధరణలు పెరిగిపోయాయి పేపర్లలో. అవి మీకు తెలియందేం కాదు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత అని నిర్ద్వందంగా చెప్పవచ్చు మనం. ఒక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటానికి ఆ రోజుల్లో ఈనాడు చాలా కృషి ఉంది. ఈనాడు తప్పనిసరిగా ఉంది. ఈనాడు పేపర్లోనే అద్భుతమైనటువంటి న్యూస్ పడుతూ ఉండేది తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు దినచర్యలు, ఆయన యాత్రలకు వెళ్ళినప్పుడు మొత్తం సంవత్సరం పాటు సుడిగాలి పర్యటనలు చేసినప్పుడల్లా ఆయన స్నానం చేసిన తీరు, ఆయన బ్రష్ చేసుకున్న తీరు, భోజనం చేసిన తీరు, ఇవన్నీ ఆశ్చర్యకరంగా ఉండేవి చూసేవాళ్ళకి. అలా కొంతకాలం గడిచింది. ఓకే, మార్పు సహజం, మార్పు కోరుకోవడంలో తప్పు లేదు. ఎప్పుడో అలా పెకిలించుకుపోయి కావున కాంగ్రెస్ పార్టీని పునాదులతో సహా పెకిలించి బయటకు విసిరిపారేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కింది. అలాగే ఎన్టీఆర్ గారికి దక్కింది, ఈనాడుకి కూడా దక్కింది. కాదను, ఎంతవరకు ఒక చేంజ్ వచ్చేంతవరకు. ఆ తర్వాత తర్వాత రాను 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 పుట్టగొడుగులా పుట్టుకొచ్చేసేసాయి యూట్యూబ్ ఛానల్స్ లాగా. యూట్యూబ్ ఛానల్స్ తీసేయండి, అవన్నీ వేస్ట్, వాటి గురించి మనం మాట్లాడుకోకూడదు. ఈ రోజున మనం మాట్లాడుకోవాల్సింది శాటిలైట్ ఛానల్స్ గురించే మనం మాట్లాడుకోవాలి. యూట్యూబ్ ఛానల్స్ని నేను చిన్నపుచ్చుకోవట్లేదండి. యూట్యూబ్ ఛానల్స్ కూడా అత్యద్భుతమైనటువంటి యూట్యూబ్ ఛానల్స్లో మార్పులు లేవు. అవి కూడా వాటి నెట్వర్క్ కూడా అత్యద్భుతంగా ఉంది.
శాటిలైట్ టీవీ ఛానల్ ఎలా వర్క్ చేస్తుందో అలా వర్క్ చేస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ మనకు కావాల్సింది శాటిలైట్ ఛానల్స్ అండి. శాటిలైట్ ఛానల్స్ కన్నా ఈ రోజున న్యూస్ ఛానల్స్ పెరిగిపోయినాయి. ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. కంప్లీట్గా న్యూస్ ఛానల్స్. ఉదయాన్నే లేవంగానే దేనికి దానికి ఏ టీవీ ఛానల్ ఆ పార్టీకి కొమ్ము కాస్తూనే ఉంటుంది. పొద్దున్నే ఉదయం ఏడవ్వంగానే వార్తలు పెట్టుకుందాం కదా అనుకుంటే వన్ అవర్ వన్ అవర్ వార్తల్లో ఈటీవీ, టీవీ ఫైవ్, అలాగే ఇంకొన్ని ఛానల్స్ ఉన్నాయి, టీవీ నైన్, మరి అట్లాగే ఏబిఎన్ ఛానల్ ముఖ్యంగా, ఇవన్నీ కూడా తెలుగుదేశం జై, తెలుగుదేశం జై అన్నట్టు. ఎప్పుడు చూసినా వైకాపా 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 అని ఎండబెడుతూనే ఉంటాయి, ఎండగడుతూనే ఉంటాయి అవి. ఇక సాక్షి ఛానల్ పెడితే వైకాపాని కీర్తి శిఖరాకి ఎక్కడికో తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఈటీవీ లేకపోతే ఈనాడు రామోజీరావు గారిని, లేకపోతే ఇంకా మిగతా మిగతా కాంగ్రెస్, తెలుగుదేశం ఆ పక్షాలని, ఆ కూటముల్ని ఎండగడుతూ అది న్యూస్ ఛానల్ ఇస్తుంది సాక్షి. ఇప్పుడు అసలు ఏంటి, ప్రజల్ని పిచ్చివాళ్ళని చేయటమా, ప్రజల్ని అమాయకుల్ని చేయటమా, ప్రజల్ని గొర్రె మందల్ని చేయటమా, ఏం చేయాలని ఈ ఛానల్స్ ఉద్దేశం తెలియట్లేదు. పిచ్చెక్కిపోతుంది ప్రజలకు. ఏ టీవీ ఛానల్లో న్యూస్ చూడాలి, రాజకీయ డిబేట్స్ పెడతారు. ఆ రాజకీయ డిబేట్స్లో ముందే చెప్పేస్తారు, టీఆర్పీలు పెరగాలి సార్, మీరు కొంచెం కొట్టుకునే స్థాయికి వెళ్ళకండి, అప్పుడు నేను స్మాల్ బ్రేక్ అంటాను, మళ్ళీ మామూలే. ఈ డిబేట్కి వచ్చేవాళ్ళు కూడా కొంతమంది సిద్ధాస్తులు ఉంటారు. ఉదయాన్నే లేవంగానే ఆరింటి నుంచి వాళ్ళు రెడీ అయ్యి మేకప్ వేసి కూర్చుంటారు. వాళ్ళకి గొల ఏంటంటే టీవీలో కనబడాలని, టీవీలో తమ ఏదో కొట్టుకోవాలనే ఆలోచన. మళ్ళీ ఇద్దరు బయట బావా బావమరిది అనుకుంటూనే ఉంటారు. ఇక్కడికి వచ్చేటానికి వివిధ పార్టీలకు చెందిన వాళ్ళు, ప్రతిపక్ష పార్టీలకు చెందిన వాళ్ళు ఒకళ్ళొకళ్ళు చొక్కాలు చించుకునే స్థాయిలో కొట్టుకుంటారు సంస్కారహీనంగా. మనం ప్రజల దగ్గర చూస్తూ ఉంటారే, ప్రజలు ఏమనుకుంటారని లేకుండా బండబూతులు కూడా తిట్టుకుంటే రాజకీయ నాయకులు బోల్డ్ మంది ఉన్నారు. మళ్ళీ ఆ టీవీ ఛానల్ ఆ రాజకీయ చర్చ అయిపోగానే ధన్యవాదాలు మీరు వచ్చారనగానే వెంటనే బయటకు వచ్చి, బావా నెక్స్ట్ మన ఛానల్ ఎక్కడికి వెళ్ళాలి మనందరం అని ఆస్థాన పౌరోహితుల్లాగా వీళ్ళు ఛానల్స్ చుట్టూ తిరగటమే వీళ్ళ పని పాపులారిటీ కోసం. ఇలాంటి వాళ్ళు కొంతమంది. అసలు ఏది పెట్టాలన్నా కూడా చిరా చిరాగ్గా ఉందండి. న్యూస్ పెట్టాలని అంటే నేను చాలా ఇబ్బందిగా ఉంది.
ఒక విషయంలో న్యూస్లో మాత్రం కరెక్ట్గా చెప్తారు. ఎవరైనా సినిమా యాక్టర్లు వాళ్ళు చచ్చిపోయినప్పుడు అప్పుడు రూఢీగా ఉంటుంది, ఏ చెప్పాలి. అప్పుడు అంతే, ఏ టీవీ ఛానల్కి ఆ టీవీ ఛానల్ ఎగబట్టం. ఎంత హేయమైన పరిస్థితి అంటే, ఎంత హీనమైన పరిస్థితి అంటే, ఒక కోట శ్రీనివాసరావు గారు కానీ లేకపోతే ఎంతోమంది వాళ్ళ అబ్బాయిలు పోయినప్పుడు వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళ మూతుల దగ్గర పెట్టేసేసి ఛానల్స్ అన్ని, యూట్యూబ్ ఛానల్స్, అసలు మీ అబ్బాయి ఎలా చనిపోయాడు, యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఇవన్నీ అడగటం ప్రారంభిస్తే కోట శ్రీనివాసరావు గారు ఒక్క మాట అన్నాడు, కనీసం నా కొడుకును చూసి, నా కడుకు మొహం చూసి ఏడ్చే అవకాశమైనా ఇవ్వండి రా, మీకు దండం పెడతాను ఛానల్స్ వాళ్ళందరికీ అని చెప్పి. కొంతమంది అయితే టీవీ ఛానల్స్ వాళ్ళు ఇట్లా ఇది అనకూడదు కానీ ఆతృతతో మైకులు పెట్టుకొని మీద పడిపోతున్నారని వాళ్ళకు ఒక సపరేట్ వింగ్ ఇచ్చి, సపరేట్ షామియానా ఇచ్చి బయట వరకే పరిమితం, సెవెన్ దాకా రానివ్వకుండా బయట వరకే పరిమితం చేసి బయటే బయట తీసుకునే ఇది ఇచ్చారు. అంటే ఇక్కడ సంస్కారం, ఇక్కడ అన్నీ అన్నీ పోయినాయి, అన్నిటికీ తిలోదకాలు ఇచ్చేసేసారు టీవీ ఛానల్స్ వాళ్ళు. అరే పరామర్శించడానికి ఎవరైనా ఆర్టిస్టులు వస్తే ముందు ఎగబడిపోయి మైకులు పెట్టేస్తే అసహించుకుంటే స్థాయికి దిగజారిపోయినాయి టీవీ ఛానల్స్ ఈరోజు. ఇట్లా తయారైపోయినాయండి టీవీ ఛానల్స్. ఈ పేపర్లు అంటారా, పేపర్లు ఏమీ లేవు. పేపర్లు కూడా భజన మోత, ఏబిఎన్ కానీ ఆంధ్రజ్యోతి ఏబిఎన్ అంటే, మరి ఈటీవీ, ఈనాడు, ఏ విశాలాంధ్ర, ఆంధ్రప్రభ యాక్టివ్ లేదా ఆంధ్రపత్రిక ఏదో వచ్చింది ఎవరో పెట్టారు. ఇప్పుడు ప్రచురణల కన్నా, న్యూస్ పేపర్స్ కన్నా విజువలైజ్డ్గా మనకి ప్రత్యక్షంగా కనిపించేటువంటి టీవీ ఛానల్స్ ఇంపాక్ట్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అన్నీ వదిలేసేసారు, అందరూ అన్నీ వదిలేశారు. న్యూస్ ఛానల్స్ ఏదో కాలక్షేపంగా చూడటం, ఏదో ట్యూన్ చూసుకోవటం, ఆ ఎట్లా ఉంది ఏంటి కండిషన్ అనుకోవటం. ఎలక్షన్స్ బులెటిన్స్ మాత్రం నిజాయితీగా ఇస్తున్నారా? అవి లేవు. వాళ్ళు వాళ్ళు రిగ్గింగ్ చేశారు, వాళ్ళు పోలింగ్ చేశారు, వాళ్ళు ఇది చేశారు, వీళ్ళు ఇది చేశారు, ఇది చేశారు. ఏమండి, వి సిక్స్ ఛానల్, అలాగే టీ తెలంగాణ ఛానల్, ఇట్లా కొన్ని ఛానల్స్ అప్పట్లో కేసీఆర్ గారికి మరి కొమ్ము కాసాయి. అట్లాగే ఇప్పుడు ఈ తెలంగాణలోకి వచ్చేటప్పటికి తెలంగాణ ఛానల్స్ అన్నీ కూడా మరి ఎటువైపు ఉంటున్నాయో తెలియట్లేదు. ఈ ఏపీలో ఏమీ లేవనుకోండి, ఇక్కడున్న వాటినే కేంద్రీకృతమై ఉన్నాయి కాబట్టి ఇక్కడ వాళ్ళే అక్కడ కూడా చేస్తున్నారు. మరి ఈ ఛానల్స్ మనుగడ సాగించడానికి ఇంకా ఎట్లాంటి దైన్య స్థితికి వెళ్ళిపోతాయో, ఎట్లాంటి హీన స్థితికి వెళ్ళిపోతాయో తెలియటం లేదు.
కులాల వారీగా ఛానల్స్ ఏర్పడిపోయినాయి, అలాగే పార్టీల వారీగా ఛానల్స్ ఏర్పడిపోయినాయి. ప్రజలు కూడా నమ్మే విధంగా లేరండి. నిజాయితీపరమైనటువంటి, నిజాయితీతో కూడినటువంటి ఛానల్స్ ఎక్కడా లేవు. నార్త్ ఇండియాలో కూడా అట్లాగే ఉంది, సౌత్ ఇండియాలోనూ కూడా అలా ఉంది. అందుకనే ఏ టీవీ ఛానల్ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, బానిస బతుకు తప్ప అన్నట్టుగా ఉంది. స్వస్తి.